కాపాడిన యేసు ప్రభు వారు ఇక్కడ కూడా ఆయన కాపాడాలని మనసు తెరిచి రాత్రి ఆరాధన చేయి, ప్రభువుని స్తుతించు. ప్రభు నీకేమిచ్చిన రుణాన్ని తీర్చగలనయ్యా, నీకేమిచ్చిన రుణాన్ని తీర్చగలనయ్యా. వేదన, నీ వేదన తీయటానికి నా యేసయ్య వచ్చాడు. నీ వేదన అంతా తీరిపోవాలి, నీకు సంతోషం ఇవ్వాలి. చప్పట్లు కొట్టి ఆయన మహిమపరుస్తావా? ఆయన మహిమపరిచి ఆయన ఆహ్వానించగలుగుతావా? నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని అనుభవి.
To save us,
మరి మనందరినీ కూడా పాపము నుంచి విడిపించడం కోసం, రక్షించడం కోసం యేసయ్య పుట్టాడంటండి.
to go to heaven.
ఆ మనందరికీ కూడా నరకానికి వెళ్ళిపోకుండా పరలోకానికి ఒక మార్గాన్ని వేసి వేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి.
two thousand, two thousand twenty-five we will celebrate Christmas. Christmas is not a caking, cutting cake and buying new clothes.
ఆ చూడండి, క్రిస్మస్ అంటే బెలూన్లు కట్టడం కాదు, టెంట్ వేయడం కాదు, లైటింగ్ పెట్టడం కాదు, భోజనాలు కాదు, ఏం కాదు. కానీ నీవు క్రీస్తుకి నిన్ను నీవు సమర్పించుకోవడమే క్రిస్మస్.
We, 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 we have to celebrate the birth of Jesus Christ.
మరి ఆ యేసు క్రీస్తుని మన హృదయంలో కలిగినప్పుడు ఏది చేసినా క్రీస్తుకి ఆనందాన్ని ఇచ్చేలాగా ఉంటదంటండి.
In Jesus says, John chapter fourteen fourteen, if you ask anything in my name, I will do it.
ఆ మరి యోహాను పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనంలో నా నామమున మీరు ఏది అడిగినా కానీ నేను ఇస్తాను, నేను చేస్తానని మన ప్రభు అయిన యేసు చెప్పాడు. నిజంగా ఇస్తున్నాడు కదా మనకి, గట్టిగా ఇ- నాకు ఇస్తున్నాడండి అన్న వాళ్ళు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఎందుకు చప్పట్లు కొట్ట?
Super natural ஆண்டு, சூப்பர் நேச்சுரல் ஆண்டு, இது சூப்பர் நேச்சுரல் ஆண்டு.